తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు నిర్వహించాలని సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు నర్సంపేటలోని R&B guest house నుంచి చాకలైలమ్మ విగ్రహం వరకు భారీ ప్రదర్శన నిర్వహించి చాకలైలమ్మ విగ్రహానికి పూలమాల వేశారు.
R&B guest house నుంచి చాకలి ఐలమ్మ విగ్రహం వరకు భారీ ప్రదర్శన నిర్వహించి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి సిపిఐ నాయకులు ఘనమైనటువంటి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పంజాల రమేష్ మాట్లాడుతూ నిజాం నిరంకుశత్వం పాలనకు వ్యతిరేకంగా అయ్యా దొర నీ బాంచన్ కాల్ముకుత వెంటి చాకిరీ చేసే ప్రజలను చైతన్యపరిచి ఆయుధ పోరాటం నడిపినటువంటి చరిత్ర సిపిఐ పార్టీది.
ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను సెప్టెంబర్ 11 నుండి 17 వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సెప్టెంబర్ 17వ తారీఖు హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు నర్సంపేటలో సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా మరి ఇక్కడి నుండి బయలుదేరి చాకలి ఐలమ్మ వరకు ప్రదర్శన నిర్వహించి అక్కడ చాకలి ఐలమ్మకు ఘనమైనటువంటి నివాళి అర్పించడం జరుగుతూ ఉన్నది. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో అయ్యా దొరాని పాంచన్ కాల్ముక్త అని చెప్పి వ్యక్తి చాకిరీ చేసినటువంటి మనుషులను చైతన్యవంతం చేసి తుపాకీ పట్టించి సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పార్టీ. మరి ఆనాడు ఆ నిజాం నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా 4500 మంది పైగా యువకులు ఈ తెలంగాణ విముక్తి కోసం ప్రాణత్యాగాలు చేయడం జరిగినది. లక్షలాది ఎకరాల భూములను ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీకే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఇంకా ఇతర పార్టీలు మేము కూడా తెలంగాణ సాయుధ పోరాట వారసులని చెప్పి చెప్పుకోవడం జరుగుతా ఉన్నది. బీజేపీ పార్టీ ఆనాడు పుట్టినటువంటి పార్టీ కాదు. ఈనాడు బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు సెప్టెంబర్ 17 విమోచన దినాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈరోజు చెప్పుకోవడం జరుగుతా ఉన్నది. ఏ చరిత్ర ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఈరోజు కమ్యూనిస్టుల మీద పుస్తకాలను పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం జీవితంలో కూడా విముక్తి కోసం సాగినటువంటి పోరాటాన్ని ఈరోజు హిందూ ముస్లిం పోరాటంగా చిత్రీకరించడం కోసం ఈరోజు కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నారు. ఇలాంటి అబద్ధపు ప్రచారాలను తెలంగాణ ప్రజలు సహించబోరు. తెలంగాణ ప్రతి ప్రజలు ప్రతి ఒక్కటి చేస్తూ సాయుధ పోరాటాన్ని నిర్వహిస్తున్నప్పుడు తెలంగాణలో విముక్తి చేసుకున్నామని ప్రజలందరికీ తెలిసినటువంటి అంశం కాబట్టి ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేస్తే ప్రజలు గ్రహించరు. అలాంటి పార్టీలకు తగిన గుణపాఠాలు చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటు టీఆర్ఎస్ పార్టీ ఈరోజు మరి దేశ ఐక్యత దినోత్సవంగా పార్టీ చెప్పుకోవడం తెలంగాణ ఉద్యమంలో ఆనాడు కేసీఆర్ గారు సెప్టెంబర్ 17 అధికారికంగా నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అలాంటి నిర్వహణ ఎక్కడ కూడా కనబడినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సెప్టెంబర్ 17ను అధికారికంగా నిర్వహించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పంజాల రమేష్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు.